ఒక గూడు లేకుండా చేస్తున్నారు. ఇంకా మేము మా కష్టాలు ఇంకెవరికైనా చెప్పుకోవాలి. ఎవరికి చెప్పినా మేము చూస్తాం మేము చూస్తాం అంటారు. మాకు ఎవరు అసలు ఇది చేస్తుండ్రు? ఇప్పుడు మేము రోడ్డు మీద వచ్చి ఉన్నాము, మాకు ఎవరు అసలు దిక్కు దివారం ఎవరు? ఇంత నష్టపోయినాము, మాకు ఎవరు ఇస్తారు ఈ నష్టాన్ని? ఎవరు కొడుతారు? కష్టజీవులు ఏదో కష్టం చేసుకుని బతుకుతామంటే ఉన్నాయి పోయినాయి, ఉంచుకునే పోయినాయి, అన్ని పోయినాయి. మాకు ఇంకేంటి దిక్కు చెప్పండి మీరే.
మా నష్టపరిహారం ఎవరిస్తారు సార్?
ఎవరికైనా చెప్పుకోవాలి అసలుకి? మా ప్రాబ్లం, మాకున్న ప్రాబ్లం కూడా చెప్పుకోలేకుండా మాకు చేస్తున్నారు.
మాకు చాలా నష్టం జరిగింది, మా నష్టపరిహారం ఎవరిస్తారు? మాకు ఏదో ఒక న్యాయం కావాలి, మాకు ఏదో ఒక న్యాయం కావాలి.
మాకు ఒక నోటీస్ కూడా రాలేదు కూలగొడుతున్నామని. వస్తురు మున్సిపాలిటీ వాళ్ళు వస్తురు అమ్మ కూలగొట్టేస్తారంట, రోడ్డు పెద్ద చేయాలంటే కూలగొట్టేస్తారంట అని చెప్తారు.
వస్తురు డోర్లు కొట్టి చెప్పేసి వెళ్తురు, వస్తురు డోర్లు కొట్టి చెప్పేసి వెళ్తురు. అన్న మా ఇల్లు కూలగొడితే మనం చదువుకుంటామా అన్న?
చెప్తే మేమేమన్నా రోడ్డు పెద్ద కావాలంటే మా ఒక్కటే కాదు, చివరి నుంచి తీసుకుంటారంటే మేమే ఓట్లేస్తాం అను అట్లా అనుకోని ఉన్నాం.
మాకు న్యాయం కావాలి, మాకు నష్టపరిహారం ఎవరిస్తారు?
ఇవాళ నువ్వు గబగబా వచ్చి మా లక్షల సామాన్లు మేమేమైపోవాలి?
నష్టపరిహారం కావాలి.
వడ్డీలు తెచ్చుకొని వ్యాపారాలు చేసుకుంటాం. మరి పేద జనం మరి ఇప్పుడు అన్ని నాయకైతే అన్ని కూలగొట్టేదాకైతే మేము సామాన్లు చస్తాం కానీ ఈ నుంచి అయితే పైకి లేగము.
ఆడెవడో అంటున్నాడు పోలీసు వాడు వచ్చి అన్ని తీస్తాడంట. ఇక్కడ నుంచి ఇందిరమ్మ కాలనీ నుంచి రోడ్డు ఎంతైతే తీసేశారో, మరి ఏ ఇల్లు అయితే కూలగొట్టారో ఆ లెక్క ప్రకారం ఇక్కడ నుంచి కింద శ్రీమయ స్కూల్ దాకా తీసేయాలని మేము విన్నపించుతున్నామన్న.
అన్ని వైపులు అంతే
కావాలి. ఇక్కడ ఎంత వెడల్పు కావాలో రోడ్డు అటువైపు కూడా
అదే మాకు అది ఒక్కటి న్యాయం చేయండి అన్న.
మెయిన్
ఏ
అంతే కావాలి.
రోడ్డు
మీడియా వరకు కూడా మాకు
మేము ఇదే కోరుతున్నాం.
పెద్ద రోడ్డు దాకా, పెద్ద రోడ్డు దాకా సిమెంట్
ఏ న్యాయం జరగట్లేదు.
మేము చెప్పేది అయితే అదే ఒక్కటి ఏంటంటే ఇక్కడ ఎంత వెడల్పు కావాలన్నారు రోడ్డు, అటువైపు కూడా అంతే కావాలి.
పెద్ద రోడ్డు దాకా పోవాలి. రోడ్డు అంటే మరి పెద్ద రోడ్డు దాకా పోవాలి. రోడ్డు అటువైపు
ఇంకొకటి ఇక్కడ కూడా ఒకరికొకలాగా ఒకరికొకలాగా చూడొద్దు, అందరూ ఒక్కటే మేము. అలాగే వాళ్ళ మనుషులు మేము మనుషులు, మేము కూడా అన్నం తింటున్నాం, మాకు కూడా అర్థమవుతుంది ప్రాబ్లం. కాబట్టి అటువైపు ఎలాగో ఇటువైపు అలాగే ఉండాలి. ఇటు ఎంత వెడల్పు తీసారు అటువైపు కూడా అంతే వెడల్పు తీయాలి. ఇటువైపు తీసేసి అటువైపు ఉంచుతామంటే మాత్రం మేము ఒప్పుకోము. మేము పేదోళ్ళం కదా, మా పేదోళ్ళు కూడా మేము కూడా మాకు కష్టాలు బాధలు ఉంటాయి.
మేమేమన్నా బిల్డింగ్లు కట్టుకున్నామా?
మరి పేదోళ్ళు ఎందుకు కట్టిస్తున్నారు?
మీరు కూడా ఒకసారి చూడండి సార్, ఈ కార్నర్ ఆ కార్నర్ తీశారు, ముందుకు వెళ్ళలేదు, ఇక్కడ వెళ్ళలేదు, ఇక్కడ
ఏదో
అవి కూడా తీయాలి కదా, అన్ని తీయాలి.
నుంచి అక్కడ వరకు వచ్చింది, ఇంకా వెళ్ళలేదు.
లారీలో అవి వచ్చి మా ఇంటికి తగులుతాయని వేసుకున్నామన్నా మేము రక్షణ
ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు వెళ్ళనే లేదు.
ఇంత ప్రాబ్లం చేస్తారు.
కోసము, ఎవరు ప్రాబ్లం చేయడానికి కాదు.
రేపు పొద్దున మా ఇళ్ళల్లో కారు ఎక్కించినా కూడా ఎవరు పట్టించుకోరు.
ఇప్పుడు మా ఇంటికి గుద్దేసి వాళ్ళు వస్తారా? రోడ్డు కింద దాకా తీసుకెళ్ళండి, శ్రీమయ స్కూల్ దాకా కొట్టేయాలండి రోడ్డు.
ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ కట్టుకోవద్దు అన్నారు కదా, ఈ కట్టుబడి ఎవ్వరు కట్టుకోవద్దు.
ఆ రోడ్డు సాల్వ్ అయ్యేదాకా మేము ఏం చేయలేము.
ఒకరు కట్టుకున్నారు కూడా ఇంకోరు కూడా
మా తీసేసేంత సేపు కమిషనర్ సార్ గారు ఇక్కడే ఉన్నారు.
మాది ఎంతవరకు కొట్టిండ్రో అంతవరకు కొట్టేదాకా మాత్రం మేము ఎంతకైనా తెగిస్తాం.
పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని నీచంగా మాట్లాడుతున్నారు, ఆడోళ్ళని కూడా చూడట్లేదు.
నాలుగే తీసేసారు, మిగతా ముందుకు వెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు, ఈ నాలుగే తీసేసారు.
అన్ని నాలుగు కదా, మిగతా అన్ని కూడా తీయండి.
ఓకే, నాలుగు తీసేయడానికి కారణం ఏంటి?
మాకు తీయండి,
కమిషనర్ లంచం తీసుకున్నాడా? ఇక్కడ ఎందుకు నిలబడు? కింద దాకా పోవడానికి అర్హత లేదా కమిషనర్ కు? ఏం పనికి పోతాడు కమిషనర్? పోలీసు వాళ్ళకి లెక్క లేదా ఆడోళ్ళంటే?
డబ్బులు
డబ్బులు
అది ఇది అని మాట్లాడుతున్నారు పోలీసు వాడు. ఏం పనికి పోతాడు పోలీసు వాడు? అది ఇది అని
మా బాధ ఒక్కటే, మాకు మమ్మల్ని ఎలాగో కట్టుకున్నారు కదా, ఏది కూడా కట్టొద్దు, ఏది ఉండొద్దు, ఏది కూడా.
పోలీసు వాళ్ళు చేయలు పెట్టి గుంజుతున్నారు. అదే మేము చేతులు పెడితే ఏం చేస్తున్నాడు? ఎవరు వస్తారో చూస్తాం.
గవర్నమెంట్ వాళ్ళది మీకు సంబంధం లేదు, గవర్నమెంట్ వాళ్ళ దాంట్లో మీరు పోవద్దని వచ్చిందంట. వచ్చినప్పుడు మీరు ఎందుకు వస్తారు మా రోడ్లోకి? మా పేద జనానికి మరి ఇల్లు మాకు దేనికి ఇచ్చారు ఇక్కడ?
మీరు ఎన్ని లంచాలు తీసుకోండ్రు? అన్న మాకు నోటీసులు కూడా ఇవ్వలేదన్న.
వచ్చినప్పుడు ఇది లేదు కదా, మేము వచ్చినప్పుడు అడవి, ఇది పెద్ద అడవి.
వాటిని కూడా ఒప్పుకున్నాం, మాకు నోటీస్ రాకపోయినా మేము వాళ్ళు చెప్పిన నోటి మాటగా మేము
కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదన్న. మాకు నోటీసులు ఇచ్చుంటే మేము అన్ని క్లీన్ చేసుకుంటాం. మేము అన్ని క్లీన్ చేసుకున్నాం. మాకు ఇవ్వాలి కదన్న.
ఒక రోజు గొడవ కూడా ఇప్పుడు ఏమైపోయిండు కమిషనర్? ఇవాళ దాకా ఇక్కడ ఉన్నాడు కదా కమిషనర్, ఇప్పుడు ఎక్కడ పోయిండు?
ఆ మిషన్లు కూడా మిషన్లు కూడా తీయనీయలేరు.
ఈ కమిషనర్ ఎక్కడ పోయిండు? హైదరాబాద్ పోలీస్ ఎక్కడ పోయిండు? అందరికి న్యాయం చేయాలి కదన్నా. మీరే చూడండి అన్న, మాకు నోటీస్ లేకుండా చూడండి, మూడు లక్షల రూపాయల లాస్ అన్న మాకు.
అలా మిషన్లు కూడా ఉన్నాయి పాప. మిషన్లు
మాకు ఏ అపార్ట్మెంట్ వాడు పెడతాడు? ఎవడు పెడతాడు మాకు?
చూడండి
చూడండి, ఇగో అపార్ట్ కొత్త కొత్త బట్టలు అన్న. ఏమైనా
మా సామాన్లు కూడా ఒకసారి చూడండి వెళ్ళండి.
చూడండి అన్న.
మా సామాన్లు కూడా చూడండి అన్న, అంత వేల మాకు రాళ్ళు వేసినారు.
ఇగో అన్న, కొత్త బట్టలు అన్న, ఇగో చూడండి, మూడు లక్షల రూపాయలు లాస్ అన్న మాకు. కనీసం నోటీస్ లేకుండా ఇలా దా- ఒకే రోజు సడన్ గా వచ్చి తీసేయడం అది న్యాయం కాదు. ఏ హైడ్రా వాళ్ళు కూడా మాకు ఎవరు మాకు ముందు చెప్పాలన్న ఏదైనా కూడా. మాకు ఇక్కడ నుంచి రోడ్ ఎంత కావాలనుకున్న కింద దాకా అంత పోతేనే మేము ఊరుకుంటామన్న. లేదంటే ఏ అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ రానియము.